హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన 10 ఏళ్ల బాలిక సహస్ర హత్య కేసులో నిందితులెవరనేది మిస్టరీగా మారింది. ఘటన జరిగి 48 గంటలు దాటినా హంతకుల్ని గుర్తించడం పోలీసులకు సవాల్గా మారింది. బాలిక కుటుంబం నివాసం ఉండే భవనంలోని వారితో పాటు పలువురు అనుమానితుల్ని విచారించినా పురోగతి లేదు. ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి ఎవరూ వచ్చిన ఆనవాళ్లు కనిపించకపోవడంతో భవనంలో ఉన్నవారే బాలికను హత్య చేసినట్లు పోలీసులు అంచనాకు వచ్చారు.
కూకట్పల్లిలో 10 ఏళ్ల బాలిక దారుణ హత్య వెనుక మిస్టరీ వీడటం లేదు. కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో హతురాలు సహస్ర కుటుంబం నివాసం ఉండే G+2 భవనంలో ఉంటున్న వ్యక్తులే హత్యకు పాల్పడి ఉంటారని పోలీసులు అంచనాకొచ్చారు. ఆ ఇంటి ప్రధాన ద్వారం నుంచి ఇతరులెవ్వరూ రాకపోకలు సాగించలేదని విచారణలో గుర్తించారు. సోమవారం ఉదయం హత్య జరిగిన తరువాత దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు అర్ధరాత్రి ఒకరిని, మంగళవారం మరో ముగ్గురు అనుమానితుల్ని విచారించారు. వీరిని విచారించిన తర్వాత పురోగతి లేక సాయంత్రం తర్వాత బాలిక తల్లిదండ్రులు కృష్ణ, రేణుకను పిలిపించారు. ఎవరితోనైనా ఆర్థిక వ్యవహారాలు, వ్యక్తిగత కక్షలు, ఇతర గొడవలు ఏవైనా ఉన్నాయా అనే కోణంలో వివరాలు అడిగి తెలుసుకున్నారు. తల్లిదండ్రులకు సంబంధించిన కాల్ డేటా వివరాల్ని కూడా పరిశీలిస్తున్నారు. ఆ భవనంలో ఇతర రాష్ట్రానికి చెందిన యువకుడు చేతబడి నెపంతో ఘాతుకానికి పాల్పడ్డాడని ప్రచారం జరిగినా నిర్ధారణ కాలేదు. తనకు అనారోగ్యం ఉన్నందువల్లే చేతికి తాయెత్తులు కట్టుకున్నారని పోలీసులకు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో పోలీసులు హత్య జరిగిన ప్రాంతంలో సేకరించిన వేలిముద్రలతో సరిపోల్చడం, సెల్ఫోన్ డేటా, ఇతర సాంకేతిక పరిజ్ఞానంతోనూ దర్యాప్తు చేస్తున్నారు. బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ మంగళవారం ఉదయం మరోసారి ఘటనా స్థలాన్ని సందర్శించారు. భవనంలో ఉన్న వారందరినీ పోలీసులు విచారించారు. అయితే బాలిక శరీరంపై 20 దాకా కత్తి గాయాలు ఉన్నాయి. కేవలం మెడమీదే 10 దాకా గాయాలు ఉన్నాయి. పోస్టుమార్టం ప్రాథమిక నివేదిక ప్రకారం హత్య సోమవారం ఉదయం 9:30 నుంచి 10:30 గంటల మధ్య జరిగినట్లు సమాచారం. ఈ సమయంలోనే బాలిక కేకలు వినిపించినట్లు పక్క ఇంట్లో ఉండే కొందరు పోలీసులకు సమాచారమిచ్చారు. అన్ని కోణాల్లో సమాచారం సేకరిస్తున్న పోలీసులు పథకం ప్రకారం ఈ దారుణానికి పాల్పడినట్లు, కక్షతోనే హత్య చేసినట్లు అంచనాకొచ్చారు. సహస్ర మృతదేహానికి సోమవారం పోస్టుమార్టం పూర్తయ్యాక కుటుంబ సభ్యులకు అప్పగించారు. అంత్యక్రియలు సొంతూరు సంగారెడ్డి జిల్లా మక్తక్యాసారం గ్రామంలో నిర్వహించారు.